అల్లు అర్జున్ గారికి ఈరోజు హైకోర్టులో బెయిల్ రావడానికి కీలకమైన వ్యక్తి YSR Congress party Rajya Sabha MP lawyer Niranjan Reddy గారు. నిరంజన్ రెడ్డి గారు చాలా చాలా పెద్ద కేసులు, చాలా వాటిలో విజయాల రేట్ ఎగితే నిరంజన్ రెడ్డి గారికి ఎక్కువ. ఇప్పుడు అల్లు అర్జున్ లాంటి హై ప్రొఫైల్ కేసు అనేది హ్యాండిల్ చేయడంతో ఒక రకంగా ప్రెజర్ ఉంటుంది. రెండోది టైం కూడా తక్కువగా ఉంది. అల్లు అర్జున్ గారికి అక్కడ వచ్చేసరికి నాంపల్లి కోర్టు వచ్చేలేకి 14 రోజులు రిమాండ్ విధించింది. వెంటనే హైకోర్టు వచ్చేసరికి ఏమాత్రం టైం అటు ఇటు పెరిగినా మళ్ళీ సోమవారానికి వాయిదా వేయటం, తర్వాత బెయిల్ ఒకవేళ ఇచ్చిన టైం బాండింగ్ అనేది ఒకవేళ కుదరకపోతే మళ్ళీ 2 రోజులు ఆగిపోయి మళ్ళీ సోమవారానికి బెయిల్ రావటం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. దాన్ని పూర్తి స్థాయిలో నిరంజన్ రెడ్డి గారు చాకచక్యంగా తను పూర్తిగా హైకోర్టు వారిని కన్విన్సింగ్గా గత అనుభవాలు, తర్వాత ప్రజెంట్ ఏ సిచ్యువేషన్ జరిగింది, ఎలా జరిగిందని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ హైకోర్టు వారి ముందు నిరంజన్ రెడ్డి గారు వాదించిన విధానం మాత్రం హ్యాట్సఫ్, బాగా వాదించాడు. దాంట్లో ఒక వీడియో అనేది, చిన్న వీడియో అనేది ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అది చూడండి ఒకసారి.
That's correct, Your Ladyship. And in fact, the remand report says after the lady and the child fell and they were crying, police came from first floor to ground floor. That means there were no police in ground floor. They also want to see Allu Arjun only on the ground first floor. If your ladyship sees my cricket matches, in India, police officers are all watching cricket match. Abroad, your ladyship will, all police officers will be watching the crowd. That's correct, Your Ladyship.
ఆయన మాట్లాడింది ఏంటంటే clear కట్గా రిమాండ్ రిపోర్ట్లో, అంటే నాంపల్లి కోర్టులో ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లో అల్లు అర్జున్ గారికి సంబంధించిన అంశం ఏంటంటే, ఆ తల్లి పిల్లవాడు కింద పడినప్పుడు ఏడుస్తూ ఉంటే పోలీసు వారు పైనుంచి కిందకు వచ్చారు.
And in fact, the remand report says
అంటే అక్కడ జరుగుతున్న అంశం మీరు గమనించారో లేదో, అల్లు అర్జున్ గారిని పోలీసు వాళ్ళు చూస్తూ ఉన్నారు. మన ఇండియన్ క్రికెట్లో ఉంటుంది జనరల్గా పోలీసు వారు అందరు జనాలందరూ క్రికెట్ చూస్తున్నారు, పోలీసు వారు క్రౌడ్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ సిచ్యువేషన్ వేరు అని చెప్పి పోలీసు వారికి వెళ్ళి టర్న్ చేశాడు. అంటే వాస్తవానికి పోలీసు వారిదే తప్పు అని చెప్పి క్లియర్ కట్గా ఆయన చెప్పడం జరిగింది. పోలీసు వారికి ఈ సంధ్యా థియేటర్ వాళ్ళు ముందుగానే చెప్పడం జరిగింది. ఆ లేఖ మాత్రం బయట పెట్టలే. అందరూ ఏమనుకున్నాం అసలు ఆ లేఖ అప్లై చేయలేదు, ఖచ్చితంగా ఇది తప్పు జరిగింది ఐదని. ఇక్కడ ఒక్కసారి ఆ లేఖ కూడా బయటకు వైరల్ అవటం, ఒక్కసారి పోలీసు వారి మీద ఇంకా ప్రెషర్ఫుల్ అయిపోయింది. ఏదైనా కానీ ఇటువంటి ఘటనలో ఈ తొక్కిసలాట్లు ఇవన్నీ జాగ్రత్త వహించాల్సిన సెక్యూరిటీ కల్పించాల్సిన పోలీసు వాళ్ళు వస్తారు. జనాలు ఒక సెలబ్రిటీనా లేకపోతే VIP status ఉన్న వ్యక్తులు చూడటానికి కొంతమంది క్రౌడ్ వస్తుంది. అటువంటి క్రౌడ్ మీరు బయటికి రావద్దు అంటే అట్ట అంతే కదా. వాళ్ళు పబ్లిక్ ఫిగర్స్ అనేది దేనికి, ఇంకా పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు పోలీసు వారి మీద ప్రెజర్ ఉంటుంది. ప్రెజర్ అనేది ఆ పోలీసు వారు హ్యాండిల్ చేయాలి.
అది పోలీసు వారి బాధ్యత. హైకోర్టు అది పూర్తి స్థాయిలో నమ్మింది, పూర్తి స్థాయిలో అది పూర్తి స్థాయిలో నిజమని నిర్ధారించుకొనే మేబీ ఆయనకి అల్లు అర్జున్ గారికి బెయిల్ ఇవ్వడం జరిగింది. బహుశా ఇంకాసేపట్లో అల్లు అర్జున్ గారు తన ఇంటికి వెళ్తాడంట. ఇంకా ఇప్పటికే కొంతమంది వెళ్ళారు సినిమా సంబంధించిన సెలబ్రిటీలు. ఇంకా అల్లు అర్జున్ గారు వెళ్ళాక ఇంకొద్దిమంది వెళ్తారేమో. ఏదైనా నిరంజన్ రెడ్డి గారి వీడియో మాత్రం విపరీతంగా వైరల్ అవుతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో.